అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా forty seven Muhammad sixteen to thirty eight ఆయాతులు. ముహమ్మద్ అనగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయత్ నంబర్ సిక్స్టీన్. వారిలో కొందరు ఉన్నారు, వారు నీ వైపు చెవి యొగ్గి ఉంటారు. కానీ వారు నీ దగ్గర నుంచి నిష్క్రమించాక జ్ఞాన సంపన్నులతో ఇందాక ఈయనగారు చెప్పిందేమిటి అని అడుగుతారు. అల్లాహ్ సీలు వేసినది ఇలాంటి వారి హృదయాలకే. వారు ఎంతసేపటికి తమ మనోవాంఛలను అనుసరిస్తూ ఉంటారు. వీళ్ళు కపట ముస్లింలు. వీళ్ల సంకల్పం మంచిది కాదు. అందువల్ల దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పే మాటలను వాళ్ళు చెవులు రిక్కించి విన్నప్పటికీ అవి వారి బుర్రకెక్కేవి కావు. సమావేశాల నుంచి బయటకు వచ్చిన తరువాత తోటి సహచరులనుద్దేశించి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిందేమిటి అంటూ ఆరా తీసేవారు. ఆయత్ నంబర్ సెవెంటీన్. మరెవరైతే సన్మార్గాన్ని పొందారో వారి సన్మార్గ భాగ్యంలో ఆయన అల్లాహ్ మరింత వృద్ధిని ప్రసాదించాడు. వారికి వారి ధర్మనిష్టను, తక్వాను కూడా అనుగ్రహించాడు. సన్మార్గాన్ని పొందాలన్న ఉద్దేశం మనసులో ఉంటే గనక అల్లాహ్ తప్పకుండా హృదయ కవాటాలను తెరుస్తాడు. సహన స్థైర్యాలను కూడా ప్రసాదిస్తాడు. ఆయత్ నంబర్ ఎయిటీన్. ఏమిటి, ప్రళయ గడియ హఠాత్తుగా తమ పైకి రావాలని వారు ఎదురు చూస్తున్నారా? నిస్సందేహంగా దానికి సంబంధించిన సూచనలు ఇప్పటికే వచ్చేశాయి. మరి ఆ గడియ గనక వచ్చి పడితే హితబోధను గ్రహించే అవకాశం వారికి ఎక్కడ ఉంటుందని. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రభవనం సైతం ప్రళయం సమీపించిందనటానికి ఒక తార్కాణం. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నా ప్రభవనమును ప్రళయదినం ఈ రెండు వేళ్లు లాంటివి అని చెప్పారు. ఏ విధంగానైతే ఈ రెండు చేతి వ్రేళ్లు దగ్గరగా ఉన్నాయో అదేవిధంగా నాకు ప్రళయ దినానికి మధ్య కూడా పెద్దగా అంతరం లేదు. లేక ఏ విధంగానైతే ఈ రెండు వ్రేళ్లలో ఒక వ్రేలు కొంచెం పొడవుగా ఉందో అదేవిధంగా ప్రళయదినం నాకన్నా కొంచెం ఎదర ఉంటుందని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పలుకుల్లోని ఆంతర్యం. ప్రళయదినం అకస్మాత్తుగా వచ్చి పడినప్పుడు ఈ అవిశ్వాసులు ఉపదేశం ఎలా గ్రహించగలుగుతారు? ఒకవేళ ఆ క్షణంలో వారు పశ్చాత్తాపం చెందినా అది దైవ సన్నిధిలో స్వీకారయోగ్యం కాజాలదు కదా. కాబట్టి పశ్చాత్తాపం చెందదలుచుకుంటే ఇదే సరైన సమయం. దాన్ని చేజార్చుకుంటే చివరకు బాధపడాల్సింది వారే. ఆయత్ నంబర్ నైన్టీన్. కనుక ఓ ప్రవక్త, అల్లాహ్ తప్ప మరో ఆరాధ్యుడు లేడని నువ్వు బాగా తెలుసుకో. నీ పొరపాట్లకు గాను క్షమాపణ వేడుకుంటూ ఉండు. విశ్వాసులైన పురుషుల, విశ్వాసులైన స్త్రీలందరి మన్నింపు కోసం కూడా వేడుకుంటూ ఉండు. మీ రాకపోకలను గురించి, మీ విశ్రాంతి స్థలాల గురించి అల్లాహ్కు బాగా తెలుసు.
అంటే ఈ దేవుని ఏకత్వం తౌహీద్ విశ్వాసంపై నిలకడగా ఉండు. ఎందుకంటే ఒక్కడైన దేవుని విధేయతలోనే మేలుంది. దాని పట్ల విముఖత బహుదైవారాధనకు, పాపాలకు మార్గం తెరుస్తుంది. అది కీడుకు ప్రతిరూపం అని తెలుసుకో. ఈ ఆయతులో తన పొరపాట్ల మన్నింపు కోసం దైవాన్ని ప్రార్థించడంతో పాటు సమస్త ముస్లిం స్త్రీ పురుషుల మన్నింపు కోసం కూడా ప్రార్థించవలసిందిగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆదేశించబడింది. దీనివల్ల పాపాల మన్నింపుకు గల ప్రాముఖ్యం ఎటువంటిదో అర్థమవుతుంది. హదీసులలో కూడా ఈ అంశం గట్టిగా వక్కాణించబడింది. ప్రజలారా, ప్రభువు సమక్షంలో క్షమాభిక్షకై అర్థించండి. నేను కూడా ఆయన సమక్షంలో రోజుకు డెబ్బై సార్ల కన్నా ఎక్కువే క్షమాభిక్ష వేడుకుంటూ ఉంటాను అని ఒక హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వక్కాణించడం గమనార్హం. అంటే పగలు మీరేమేం చేస్తున్నారో, రాత్రిపూట మీరు ఎక్కడ ఎలా గడుపుతున్నారో కూడా అల్లాహ్కు తెలుసు. అంటే మీ దినచర్యలలో ఏదీ అల్లాహ్ నుంచి దాగి లేదు. ఆయత్ నంబర్ ట్వంటీ. ఏదైనా సూరా ఎందుకు అవతరించలేదు అని విశ్వసించిన వారు అంటున్నారు. మరి యుద్ధ ప్రస్తావనతో కూడిన చాలా స్పష్టమైన భావం గల సూరా అవతరించినప్పుడు హృదయాలలో రోగమున్నవారు మరణ సమయంలో స్పృహలో లేని వాడు చూసినట్లుగా నిన్ను చూడటాన్ని నువ్వు గమనిస్తావు. వారు అల్లాహ్కు విధేయత చూపి ఉంటే అది వారి కొరకు చాలా బాగుండేది. ధర్మయుద్ధానికి సంబంధించిన ఆజ్ఞలు అవతరించక ముందు నిఖార్సైన ముస్లింలు ధర్మయుద్ధం కోసం ఉవ్విళ్ళూరేవారు. ఈ మేరకు ఏదైనా సూరా అవతరిస్తే ఎంత బాగుండును అని చెప్పుకునేవారు. అంటే ఎప్పటికీ రద్దు కాని దైవాదేశం ఒకటి వచ్చేసిన మీదట. వీళ్ళు కపట ముస్లింలు. అంటే ముస్లిం వర్గాలలో కూడా కొందరు నయవంచకులు ఉండేవారు. వారికి ఈ ధర్మయుద్ధ జిహాద్ ఆదేశం చాలా కష్టంగా తోచింది. విశ్వాస బలహీనత గలవారు కూడా కొంతమంది ఒక్కోసారి వాళ్ళ పక్షాన చేరిపోయేవారు. అన్నీసా సూరా సెవెంటీ సెవెన్వ వచనంలో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. వారు గనక విధేయత చూపి ఉంటే, మంచి మాట పలికి ఉంటే, మరి కార్యాచరణ నిర్ణయించబడినప్పుడు వారు అల్లాహ్ పక్షాన సత్యవంతులుగా నిలబడి ఉంటే అది వారి కొరకు శ్రేయోదాయకమై ఉండేది. అంటే వారు ఈ ఆజ్ఞ పట్ల కలవరం చెందే బదులు ఆజ్ఞాపాలన చేసి ఉంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల పెడసరి వైఖరిని అవలంబించే బదులు మంచి మాటలు చెప్పి ఉంటే బాగుండేది. వారి పిరికితనం, కపటత్వం వారి పాలిట వినాశకరంగా పరిణమించనున్నదని మరికొందరు వివరించారు. అంటే సమర సన్నాహాలన్నీ పూర్తయి సమరానికి అందరూ బయలుదేరుతున్నప్పుడు. అంటే వారు ఇప్పటికైనా తమ కాపట్య బుద్ధికి స్వస్తి చెప్పి నిష్కల్మషమైన మనసుతో అల్లాహ్ వైపునకు మరలినట్లయితే, లేక యుద్ధం చేస్తామని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నిజాయితీగా పోరాడితే. అంటే కపట చేష్టలకు, వెన్నుపోటు చేష్టలకు బదులుగా వారు తమ చిత్తశుద్ధిని నిరూపించుకుని ఉంటే అది వారి కొరకు మేలైనదిగా పరిణమించి ఉండేది. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. ఒకవేళ మీకు అధికారం లభిస్తే మీరు రాజ్యంలో, భువిలో అరాచకం సృష్టించటానికి, బంధుత్వ సంబంధాల విచ్ఛిత్తికి పాల్పడటానికి కూడా వెనుకాడరు. అధికారం చేజిక్కగానే రక్తపాతం సృష్టించి అధికార దుర్వినియోగం చేస్తారు. ఇమాం ఇబ్న్ కసీర్ మాత్రం తవల్లైతుం అనే పదాన్ని మీరు ధర్మయుద్ధం పట్ల విముఖత చూపితే అన్న భావంలో తీసుకున్నారు. అంటే మీరు మళ్ళీ అజ్ఞానకాలపు దురాచారాల వైపుకు తిరిగిపోయి హత్యలు, లూటీలకు పాల్పడతారు, రక్త సంబంధాలను త్రెంపుతారు. ఈ ఆయతులో రాజ్యంలో అశాంతి అలజడులను సృష్టించరాదని చెప్పబడింది. ముఖ్యంగా బంధుత్వ సంబంధాలను పాడుచేయరాదని నొక్కి వక్కాణించడం జరిగింది. బంధువులను, అయిన వారిని ఉద్దేశపూర్వకంగా మనసు నొప్పించకూడదు. పైగా వారిని మాటల ద్వారా, చేతల ద్వారా సంతోషపరచాలి. సద్వ్యవహారం ద్వారా వారి మనసుల్ని జయించాలి. హదీసులలో కూడా దీనికి సంబంధించి చాలా గట్టిగా తాకీదు చేయబడింది. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. అల్లాహ్ శాపం పడినది వీళ్లపైనే. మరి అల్లాహ్ వారిని చెవిటివారుగా చేశాడు, వారి కంటి చూపును పోగొట్టాడు. అంటే అల్లాహ్ ఇలాంటి వారి చెవులకు సత్యం వినలేని చెవుడును, వారి కళ్లకు సత్యాన్ని చూడలేని అంధత్వాన్నిచ్చాడు. తత్ఫలితంగా వారి కర్మలు దారి తప్పాయి. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఏమిటి, వారు ఖురాన్ గురించి లోతుగా ఆలోచించరా, లేక వారి హృదయాలపై తాళాలు పడి ఉన్నాయా? ఈ కారణంగా ఖురాన్ భావార్థం వారి హృదయ కవాటాల్లోకి చొచ్చుకుపోలేకపోతుంది. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. ఎవరైతే తమకు సన్మార్గం తేటతెల్లమైన తరువాత కూడా వీపు త్రిప్పుకొని మరలిపోయారో వారి కొరకు షైతాను ఒక విషయాన్ని, వారి చేష్టను అందమైనదిగా చిత్రీకరించాడు. వారికి మోసపూరితమైన గడువును ఇచ్చాడు. వారు కపటులు ధర్మయుద్ధం, జిహాద్ పట్ల వారు విముఖతను కనబరిచి తమలోని కాపట్య రోగాన్ని, అపమార్గాన్ని బయటపెట్టుకున్నారు. ఇది కూడా షైతాను పనే. అప్పుడే యుద్ధం ఎందుకు? దేవుడు మీకు దీర్ఘాయుష్షును ప్రసాదించాడు, అనవసరంగా మీ ప్రాణాలను ఎందుకు పోగొట్టుకుంటారు అంటూ వాడు వారిలో లేనిపోని ఆశలను రగులుకొల్పాడు, భ్రమలకు లోను చేశాడు. లేక అల్లాహ్ వాళ్లను వెంటనే పట్టుకోకుండా కొంత గడువును ఇచ్చాడన్నది అర్థం కావచ్చు. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. ఇలా ఎందుకు జరిగిందంటే వారు అల్లాహ్ అవతరింపజేసిన వాణిని ద్వేషించే వారితో మేము కూడా కొన్ని విషయాలలో మీరు చెప్పినట్లు వింటాము అని అన్నారు. వారి లోపాయికారి వ్యవహారాలన్నీ అల్లాహ్కు తెలుసు. ఇలా అన్న పదం వారు అనుసరించిన మార్గ భ్రష్టతను సూచిస్తుంది. అంటే కపటులు అవిశ్వాసులనుద్దేశించి లేక యూదులనుద్దేశించి ఈ విధంగా అన్నారు. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, ఆయన తెచ్చిన జీవన విధానాన్ని వ్యతిరేకించే విషయంలో మేము మీకు తోడుగా ఉన్నామని వారు హామీ ఇస్తున్నారన్నమాట.
వేరొక చోట చెప్పబడినట్లు వారి రహస్య మంతనాలను అల్లాహ్ వ్రాస్తూ పోతున్నాడు. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. మరి దైవదూతలు వారి ఆత్మలను స్వాధీనం చేసుకుంటూ ఎడాపెడా వారి చెంపలపై, వారి పిరుదులపై వాయిస్తూ ఉన్నప్పుడు వారి గతేమవుతుంది? మరణదూతలు ఈ అవిశ్వాసుల ప్రాణాలను తీసుకునే సమయంలో ఏర్పడే పరిస్థితి ఎలా ఉంటుందో ఇక్కడ చెప్పబడింది. మరణదూతల నుండి తప్పించుకునేందుకు ఆ దురాత్మలు శరీరం లోపల దాక్కునేందుకు యత్నిస్తాయి. అటు ఇటు పారిపోసాగుతాయి. అప్పుడు దూతలు వాటిని ఒడిసి పట్టుకుంటారు, ఎడాపెడా వాయిస్తారు. ఈ విషయం ఇంతకు ముందు అన్ఆమ్ సూరా నైంటీ త్రీలో, అన్ఫాల్ సూరా ఫిఫ్టీలో కూడా వచ్చింది. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. వారి ఈ దుర్గతికి కారణం వారు అవలంబించిన మార్గమే. తద్వారా వారు అల్లాహ్ను అప్రసన్నుణ్ణి చేశారు. ఆయన ప్రసన్నతను వారు ఇష్టపడలేదు. అందుకే అల్లాహ్ వారి కర్మలను వృధా గావించాడు. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. హృదయాలలో రోగమున్నవారు అల్లాహ్ తమ ఆంతర్యాల్లోని కాపట్యాన్ని బహిర్గతం చేయడని అనుకుంటున్నారా? అజ్గాన్ అనేది జిగ్నుకు బహువచనం. దీనికి అసూయ, ద్వేషం, అక్కసు, కాపట్యం అనే అర్థాలు వస్తాయి. కపట ముస్లింల హృదయాలలో ఇస్లాం మరియు ముస్లింల పట్ల తీవ్రమైన వ్యతిరేకత, వైరం ఉండేవి. ఆ విషయమే ఈ వాక్యంలో ప్రస్తావించబడింది. తమ ఆంతర్యాల్లోని కుళ్ళును అల్లాహ్ బయట పెట్టడని వారు భావిస్తున్నారా అని ప్రశ్నించబడింది. అల్లాహ్కు వారి లోగుట్టు అంతా తెలుసు అన్నది దీని భావం. ఆయత్ నంబర్ థర్టీ. మేము గనక తలచుకుంటే వారందరినీ నీకు చూపి ఉండేవారము. నువ్వు వాళ్ళ ముఖ కవళికలను బట్టి వాళ్లను పసిగట్టగలిగేవాడివి. అయినప్పటికీ నువ్వు వాళ్లను వాళ్ళ మాటల తీరును బట్టి తెలుసుకోగలవు. మీ కార్యకలాపాలన్నీ అల్లాహ్కు తెలుసు సుమా. అంటే ఒక్కొక్క కపట విశ్వాసిని నువ్వు స్పష్టంగా గుర్తించేలా మేము వాళ్లను బయటపెట్టి ఉండేవారము. తద్వారా నువ్వు తేలిగ్గా గుర్తుపట్టి వాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండగలిగేవాడివి. కానీ అల్లాహ్ కపటుల విషయంలో ఇలా వ్యవహరించలేదు. ఎందుకంటే అల్లాహ్ గనక అలా చేసి ఉంటే అది దాసుల లోపాలను మరుగుపరిచే ఆయన గుణానికి విరుద్ధాంశం అయి ఉండేది. దేవుడు సాధారణంగా తన దాసుల తప్పులను మరుగుపరుస్తాడు. ప్రతిదీ బట్టబయలు చేయడు. కంటికి కానవచ్చే వాటిపైనే నిర్ణయం గైకొనాలని, కానరాని అగోచర విషయాలని తనకు వదిలిపెట్టాలని ఆయన ఆదేశిస్తున్నాడు. అయితే వారి మాటలు వారి ఆంతర్యాల్లోని కల్మషానికి అద్దం పడతాయి. వాటిని బట్టి దైవ ప్రవక్త వారిని తెలుసుకోగలుగుతాడు. మనసులో ఉన్నదాన్ని దాచాలని మనిషి ఎంతగా ప్రయత్నించినా అది దాగదు. అతని హావభావాలు, అతని మాటలు, చేష్టలు, కదలికలు అతని ఆంతర్యంలోని రహస్యాన్ని బహిర్గతం చేస్తూ ఉంటాయి. ఆయత్ నంబర్ థర్టీ వన్. మీలో ధర్మయుద్ధం చేసేవారెవరో, సహనమూర్తులెవరో నిగ్గు తేల్చడానికి మేము తప్పకుండా మిమ్మల్ని పరీక్షిస్తాము. మీ స్థితిగతులను కూడా పరీక్షిస్తాము.
ఆ మాటకొస్తే అల్లాహ్కు ప్రతిదీ తెలుసు. ఆయనకు తెలియనిదంటూ ఏదీ లేదు. అయితే కొన్ని సంఘటనల ద్వారా ఆయన నిఖార్సైన వారెవరో, అమ్ముడు పోయే వారెవరో తేల్చగోరుతున్నాడు. ఎందుకంటే ఇతరులు కూడా దీన్ని తెలుసుకోగలగాలి. ఇలాంటి భావం గల పదాలొచ్చినప్పుడల్లా హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు మేము చూడటానికి అన్న భావంలో తీసుకునేవారు. ఈ భావమే చాలా వరకు సరైనది, స్పష్టమైనది. ఆయత్ నంబర్ థర్టీ టూ. తమకు సన్మార్గం స్పష్టమైన తరువాత కూడా తిరస్కార వైఖరిని అవలంబించి అల్లాహ్ మార్గం నుంచి జనులను ఆపుతూ దైవ ప్రవక్తకు విరోధులైన వారు ఎట్టి పరిస్థితుల్లోని అల్లాహ్కు నష్టం కలిగించలేరు. త్వరలోనే అల్లాహ్ వారి ఆచరణలను వృధా చేస్తాడు. పైగా వారే తమ స్వయానికి నష్టం చేకూర్చుకున్న వారవుతారు. ఎందుకంటే విశ్వాసం, ఈమాన్ లేని సత్కర్మకు దైవ సన్నిధిలో ఎలాంటి విలువ ఉండదు. విశ్వాసం, చిత్తశుద్ధి ఈ రెండు ఉన్నప్పుడే ఏ సదాచరణ అయినా పుణ్యఫలానికి నోచుకుంటుంది. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. ఓ విశ్వాసులారా, అల్లాహ్కు విధేయత చూపండి, ప్రవక్త చెప్పినట్లు వినండి, మీ కర్మలను పాడు చేసుకోకండి. అంటే కపటుల మాదిరిగా, ధర్మభ్రష్టుల మాదిరిగా కాపట్యానికి, ధర్మభ్రష్టతకు లోనై మీరు చేసుకున్న కర్మలను సర్వనాశనం చేసుకోకండి. జీవితాంతం ఇస్లాం ధర్మంపై స్థిరంగా ఉండాలన్న ఆజ్ఞ ఈ వాక్యంలో ఇమిడి ఉంది. పెద్ద పెద్ద పాపకార్యాలు, సిగ్గుమాలిన పనులు కూడా సత్కర్మల వినాశానికి కారణభూతమవుతాయని మరికొందరన్నారు. అందుకే విశ్వాసుల గుణగణాలలో ఒక గుణం ఏమిటంటే వారు పెద్ద పెద్ద పాపకార్యాలకు, నీతి బాహ్యమైన పనులకు దూరంగా ఉంటారు. ఈ విధంగా చెడు పనులకు, నీతి బాహ్యమైన చేష్టలకు దూరంగా ఉండాలని ఇందులో పరోక్షంగా చెప్పబడింది. ఈ ఆయతు ద్వారా అవగతమయ్యే ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, ఒక ఆచరణ పైకి ఎంత ఉత్తమంగా కనిపిస్తున్నప్పటికీ అది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధేయత పరిధికి అవతల ఉంటే అది వృధా అయిపోతుంది. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. నిశ్చయంగా ఎవరైతే తిరస్కార వైఖరిని అవలంబించారో, అల్లాహ్ మార్గం నుంచి ఇతరులను అడ్డుకున్నారో, ఆపై అవిశ్వాస స్థితిలోనే మరణించారో వారిని అల్లాహ్ ఎంతమాత్రం క్షమించడు. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. కాబట్టి మీరు ధైర్యం కోల్పోయి సంధి కోసం వారిని పిలవకండి. నిజానికి మీదే పైచేయి అవుతుంది. అల్లాహ్ మీకు అండగా ఉన్నాడు. ఆయన మీ కర్మలను వృధా చేయటమనేది జరగదు. మీరు సంఖ్యాపరంగా, బల పరాక్రమాల రీత్యా శత్రువుపై పైచేయిగా ఉన్నప్పుడు శత్రువుకు జడుసుకుని సంధి కోసం తాపత్రయపడకండి. పైగా దైవధర్మ ఉన్నతి కోసం మీ పరాక్రమాన్ని ప్రదర్శించండి. ఆధిక్యంలో ఉండి కూడా అవిశ్వాసులతో సంధి చేసుకోవటమంటే అధర్మ పరివ్యాప్తికి పరోక్షంగా తోడ్పడటమే. ఇది మహాపరాధం. అంతమాత్రాన అవిశ్వాసులతో సంధికి బొత్తిగా ఆస్కారమే లేదని కూడా దీని భావం కాదు.
కానీ సర్వావస్థలో లేదు. సంఖ్యాపరంగా ముస్లింలు తక్కువగా ఉన్నప్పుడు, వనరులు పరిమితంగా ఉన్నప్పుడు యుద్ధం కన్నా సంధి మిన్న. అలాంటి పరిస్థితులను బేరీజు వేసుకొని సమయస్ఫూర్తిగా మసలుకోవటం విజ్ఞతకు తార్కాణం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సైతం మక్కా అవిశ్వాసులతో పదేళ్ల నిర్యుద్ధ సంధి చేసుకోవటం గమనార్హం. దేవుని అండదండలు ముస్లింల పక్షాన ఉన్నాయన్న శుభవార్త ఇందులో అంతర్లీనమై ఉంది. అల్లాహ్ అండదండలు లభించిన వారిని ఓడించటం ఎవరితరం? పైగా ఆయన వారికి సంపూర్ణ ప్రతిఫలం వసగుతాడు. అందులో ఏ లోటూ చేయడు. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. నిజానికి ఈ ప్రాపంచిక జీవితం ఓ ఆట, కాలక్షేపం మాత్రమే. మీరు గనక విశ్వసించి భయభక్తుల వైఖరిని అవలంబించినట్లయితే అల్లాహ్ మీ పుణ్యఫలం మీకిస్తాడు. ఆయన మీ నుండి మీ సొమ్ముల్ని అడగడు. అదొక వెలుగు నీడల సయ్యాట. ఇక్కడ ఏ వస్తువూ స్థిరమైనది కాదు, ఆధారపడదగ్గదీ కాదు. ఆయనకు మీ సిరి సంపదల అవసరం ఎంతమాత్రం లేదు. ఆయన ఖుద్దుగా సంపన్నుడు, నిరపేక్షాపరుడు. అందుకే ఆయన మీ సంపదనంతటినీ మీ నుంచి అడగలేదు. అందులోని అత్యల్ప భాగాన్ని మాత్రమే రెండున్నర శాతం జకాత్ రూపేణా కోరుతున్నాడు. అదీ నెలనెలా కాదు, ఏడాదికి ఒక్కసారి మాత్రమే. అదీ తన కోసం కాదు, మీ ఆత్మీయుల, మీ తోటి సోదరుల అక్కరలు తీర్చటానికే. అంతేగాని ఆయన మీ ధనంతో తన బొక్కసాన్ని నింపుకోవటం లేదు. మీ నుండి వసూలు చేసిన ధనాన్ని విశ్వ వ్యవస్థ నడపటానికి ఖర్చు పెట్టడం లేదు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. ఒకవేళ ఆయన మీ నుండి మీ సొమ్మును అడిగితే, ఇవ్వమని మరీ గట్టిగా అడిగితే మీరు పిసినారులుగా ప్రవర్తిస్తారు. మరి ఆయన మీ కాపట్యాన్ని బట్టబయలు చేస్తాడు. అవసరానికి మించిన సొమ్ము గనక మీ నుంచి కోరబడితే ఎలాగైనా ఇవ్వాల్సిందేనని కాస్తంత గట్టిగా దబాయించి అడిగితే మీరు లోభత్వం చూపేవారు. ఇస్లాంకు వ్యతిరేకంగా తిరుగుబాటును కూడా చేసి ఉండేవారు. ఇదేమి జీవన వ్యవస్థ బాబూ, మేము సంపాదించింది కాస్తా లాక్కుంటుంది అని చెప్పి ఉండేవారు. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. ఇదిగో అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయండని పిలిచినప్పుడు మీలో కొందరు పిసినారులుగా వ్యవహరిస్తున్నారు. ఎవడైతే పిసినారితనం వహిస్తున్నాడో అతను తన పట్లనే పిసినారితనం వహిస్తున్నాడు. అల్లాహ్ సంపన్నుడు, అక్కరలేనివాడు. మీరేమో పేదలు, ఆయనపై ఆధారపడినవారు. ఒకవేళ మీరు గనక మరలిపోతే ఆయన మీ బదులు, మీ స్థానంలో మరో జాతి వారిని తీసుకువస్తాడు. మరి వారు మీలాంటి వారై ఉండరు. అంటే కొంత సొమ్మును జకాత్గా చెల్లించి మరికొంత సొమ్మును దైవ మార్గంలో ఖర్చు పెట్టమని కోరినప్పుడు, అంటే లోభిగా మారి దైవ మార్గంలో ఖర్చు పెట్టడం వల్ల లభించే పుణ్యానికి దూరం అవుతున్నాడు. దైవ మార్గంలో ఖర్చు పెట్టేందుకు ఆయన మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడంటే ఆయన దగ్గర ధనం లేక కాదు. ఆయన గొప్ప సంపన్నుడు. ఆయనకు మీ ధనధాన్యాల అవసరం ఏమీ లేదు. కాకపోతే మీ మేలును కోరి ఆయన మీకు ఇలా ఆదేశిస్తున్నాడు. ఎందుకంటే ఈ దానం ద్వారా మీ ఆత్మలు పరిశుద్ధమవుతాయి. దాంతోపాటు సమాజంలోని అగత్యపరుల అవసరాలు తీరుతాయి. సామాజిక సమస్యలు పరిష్కృతం అవుతాయి. తద్వారా మీరు శత్రువును జయించగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మీరు అల్లాహ్ దయపై ఆధారపడి ఉన్నారే తప్ప ఆయన మీపై ఆధారపడి లేడని తెలుసుకోండి. అంటే మీరు గనక ఇస్లాం పట్ల విముఖులై అవిశ్వాసులై పోయినట్లయితే. అంటే దైవ విధేయతలోనూ దైవ ప్రవక్త మాట వినటంలోనూ వారు మీకన్నా ముందంజలో ఉంటారు. దైవ మార్గంలో నిస్సంకోచంగా ఖర్చు పెట్టేవారై ఉంటారు. ఇంతకీ వారెవరు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అడగ్గా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు అన్హు భుజంపై చేయిబెట్టి ఇలా అన్నారు. వారు ఈయన ఈయన జాతివారు. ఎవరి ఆధీనంలో నా ప్రాణముందో ఆయన సాక్షి, ఒకవేళ విశ్వాసం నక్షత్రానికి వ్రేలాడుతున్నా సరే దాన్ని పారసీకుల్లోని కొందరు వ్యక్తులు సాధిస్తారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.